MKR news. NHRC ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని గురువారం కొండమల్లేపల్లిలోని ఎన్ హెచ్ ఆర్ సి కార్యాలయంలో ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉమ్మడి నల్గొండ జిల్లా అధ్యక్షుడు సయ్యద్ గౌస్ పాషా కేక్ కోసి స్వీట్లు పంచారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఈ నెల 10న ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకోవాల్సి ఉండగా కొన్ని అనివార్య కారణాలతో జరుపుకోలేదని, ఎన్హెచ్ఆర్సీలో సభ్యత్వాలు పొందటానికి అధిక సంఖ్యలో వస్తున్నారని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా నూతనంగా కొండమల్లేపల్లి మండలంలోని చింతకుంట్ల, మల్లెపల్లి, దేవరకొండ పట్టణాలకు చెందిన ఫణికుమార్, మాతంగి సురేష్, కొండేటి శ్రీనులకు ఐడెంటిటీ కార్డులను అందించారు. సమాజంలోని ప్రజలకు హక్కులను భంగం వాటిల్లితే మానవ హక్కుల సమితి ప్రజల పక్షాన పోరాడుతుందని తెలిపారు. గత 3.5 సంవత్సరములుగా నిరంతరం పేద ప్రజల కోసం, హక్కుల కోసం పనిచేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి తడకమల్ల భిక్షమయ్య, నియోజకవర్గ అధ్యక్షులు ముసిని అంజనీ కుమార్, మహిళా విభాగం అధ్యక్షులు గాజుల యాదమ్మ, అల్తాఫ్, ఆరిఫ్, గార్లపాటి శ్రీను, నాగరాజు, గిరి, తుకారం, బొజ్జనాయక్, మైనుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
సబ్జెక్ట్ కూడా ఉంది కాబట్టి మనము వజ్రం లెక్క ఆయుధం ఉంది మన దగ్గర, వినియోగించుకోవాలి. అందరికీ తమ్మునికి శుభ సందర్భంగా యంగ్ డైనమిక్ ఫణికుమార్, మన దగ్గరలో ఉన్న చింతకుంట్ల గ్రామానికి చెందిన యంగ్ డైనమిక్ హీరో. ఇతని సేవలు కూడా మనం ఎప్పుడు ఎల్లవేళలా తీసుకోవాలని సభ్యులకు ప్రతి ఒక్కరికి నేను మనవి చేసుకుంటున్నాను. ఇలాంటి డైనమిక్ హీరోస్ మన దాంట్లో ఉన్నందుకు నేను నా ఆధ్వర్యంలో చాలా గర్వపడుతున్నా. కొండ్రెడ్డి శ్రీనివాస్, ఇతను కూడా మంచి యాక్టివ్ పర్సన్, మరియు ఏమన్నా క్లూ ఇస్తే దాన్ని అంతు చూసిన దాకా వదలడు. అలాంటి ఇలాంటి వాళ్ళకు ఇంకా ముందుకు సేవాభావం ఉన్న యువకులకు జాయిన్ చేసుకొని మనం ముందుకెళ్ళాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.